తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Montha తుఫాన్ ప్రభావం ఖమ్మం జిల్లా పైన తీవ్ర స్థాయిలో పడింది. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా జిల్లాలోని ప్రధాన జలవనరు మున్నేరు నది ఉగ్రరూపం దాల్చింది. వరద ఉధృతి పెరగడంతో ఖమ్మం పట్టణంతో పాటుగా అనేక ప్రాంతాలు ఇప్పుడు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. తుఫాను కారణంగా ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో మున్నేరు నదిలో నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరింది. నది ఉగ్రరూపం దాల్చడంతో మున్నేరు పరివాహక ప్రాంతాలలోని లోతట్టు కాలనీలు పూర్తిగా ముంపులో చిక్కుకుపోయాయి. పలు కాలనీలలో ఇళ్లలోకి కూడా నీళ్లు చేరాయి. ప్రమాద తీవ్రతను అంచనా వేసినటువంటి అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టారు. జిల్లా యంత్రాంగం మరియు పోలీసులు ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షితంగా బయటకు తరలించారు. బొక్కలగడ్డ, మోతీనగర్ ప్రాంతాల ప్రజలను ప్రత్యేక వాహనాలలో పునరావాస కేంద్రాలకు కూడా తరలించారు. వారికి అక్కడ ఆహారం, తాగునీరు వంటి కనీస సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఖమ్మం రూరల్ మండలంలోని జలగం నగర్, కేవీఆర్ నగర్, రాజీవ్ గృహకల్ప, కరుణగిరి ప్రాంతాల ప్రజలకు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఆయా ప్రాంతాలలోని పలువురు తమ విలువైనటువంటి వస్తువులను సర్దుకొని సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలి వెళ్తున్నారు. గురువారం తెల్లవారేసరికి మున్నేరు ఉగ్రరూపం దాల్చి 24 అడుగులకు చేరింది. అధికారులు మున్నేరు ఉగ్రరూపాన్ని పరిశీలించి చర్యలు చేపడుతున్నారు. పూర్తిగా అక్కడ సహాయక చర్యలను కూడా చేపడుతున్నారు. గతంలో వచ్చినటువంటి వరదల ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకొని ఖమ్మం మున్నేరు వాగు ఉధృతికి ఏ రకంగా గతంలో ఆ ఉధృతికి ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఏ రకంగా కాలనీలు మునిగిపోయాయి, ఎంత ప్రమాదం అప్పుడు సంభవించిందో దాని యొక్క పరిస్థితిని అన్వేషించి ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి ప్రమాదం కూడా దానికి సంకేతంగా మారుతుంది కాబట్టి, అంతకు మించినటువంటి ప్రమాదకర స్థితిలో వరద ప్రవాహం కొనసాగుతుంది కాబట్టి ఖమ్మంకి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి బ్రిడ్జిని ఆనుకుంటూ ఈ యొక్క ప్రవాహం ప్రస్తుతానికి కొనసాగుతుంది కాబట్టి ఎగువ నుంచి ఇంకా ఫ్లోటింగ్ పెరిగితే వరద విపరీతంగా పెరిగి ఈ మున్నేరులోకి ప్రవహిస్తే దీని ప్రవాహాన్ని మరింత పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తిగా ఆ లోతట్టు ప్రాంత ప్రజలని, ఇంకా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఎవరిని కూడా అటువైపు వెళ్ళనివ్వకుండా ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరిని కూడా ఖాళీ చేయించారు, పునరావాస కేంద్రాలకు తరలించారు. అక్కడికి వెళ్ళి వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని కానీ వాటిని కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకెవరైనా మిగిలినటువంటి వారు ఉంటే వారిని కూడా పూర్తి స్థాయిలో అక్కడి నుంచి బయటికి వెళ్ళేటువంటి విధంగా చర్యలు తీసుకుంటున్నారు, అనౌన్స్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో చాలా ప్రాణ నష్టం కూడా సంభవించింది మున్నేరు వాగు ఉధృతి నేపథ్యంలో. మహబూబాద్ కానీ ఖమ్మం పరిసర ప్రాంతాలలో కానీ గతంలో వచ్చినటువంటి వరదలకి చాలా బీభత్సాన్ని సృష్టించింది. అక్కడ ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రాణ నష్టం సంభవించింది, ఆస్తి నష్టం సంభవించింది. ఇప్పుడు కూడా అలాంటి సంకేతాలను ఇస్తుంది మున్నేరు వాగు. విపరీతంగా వచ్చినటువంటి వరదలతోటి మున్నేరు ఉగ్రరూపాన్ని దాల్చింది. వర్షపాతం ఇంకా ఎక్కువగా కూడా ఈ రోజు కూడా ఉంటుందంటూ చెప్తున్నారు. ఉమ్మడి వరంగల్ కానీ, మహబూబాద్ కానీ, ఖమ్మంలో కానీ నిన్న మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తోటి విపరీతమైనటువంటి వర్షపాతం అక్కడ నమోదైంది. 30 సెంటీమీటర్ల కంటే ఎక్కువగానే వర్షపాతం నమోదైంది కొన్ని ప్రాంతాలలో. అందుకే రైల్వే స్టేషన్లలో రైలు పట్టాలు కూడా మునిగిపోయాయి. రైల్వే స్టేషన్ల యొద్ద ప్లాట్ఫామ్స్ వరకు కూడా నీరు ప్రవహించినటువంటి పరిస్థితి ఉంది. అంత ఎక్కువగా అక్కడ వర్షపాతం నమోదైంది కాబట్టి పూర్తి స్థాయిలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ మున్నేరు వాగు ప్రవహిస్తున్నటువంటి ఆ యొక్క ప్రాంతాలలో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. పైనుంచి ఎంత ఎగువ నుంచి వరద దీంట్లోకి చేరుతుందో కూడా అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగానే దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఈ యొక్క మున్నేరు దిగువకు వెళ్ళినా కొద్దీ కొన్ని కొన్ని ప్రాంతాల వద్ద చీలి చిన్న కాలువలుగా మారుతుంది కాబట్టి అక్కడ చిన్న చిన్న రోడ్ల నుంచి దాటేటువంటి పరిణామాలు చేస్తుంటారు అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు. సో అక్కడ గ్రామాలను కూడా ఇంటిమేట్ చేస్తున్నారు. ఎవరు కూడా ఆ యొక్క నదులను దాటేటువంటి, పిల్ల కాలువలను దాటేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఇక్కడ ఉగ్రరూపం దాలుస్తుంది కాబట్టి ప్రవాహం క్రమంగా పెరిగి అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కాలువలను కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి కాబట్టి అటువైపుగా కూడా ఎవరు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదేమైనా కూడా మొంథా తుఫాన్ సృష్టించినటువంటి ప్రళయం ఏపీ నుంచి క్రమంగా తెలంగాణ పైన చూపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇప్పటికే కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. ఈరోజు గురువారం కూడా దీని ప్రభావం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. తుఫాను వాయుగుండంగా మారినప్పటికీ, ఈ యొక్క వాయుగుండం అల్పపీడనంగా మారినప్పటికీ కూడా ఆ యొక్క వర్షభావ పరిస్థితులు అయితే ఈరోజు కూడా ఎక్కువగానే ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా కొన్ని జిల్లాలకు అలర్ట్ను ప్రకటించారు. మిగతా జిల్లాలను కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. రేపటి వరకు కూడా ప్రజలు కొంత జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఖమ్మంలో ఉన్నటువంటి స్కూల్స్ కూడా హాలిడే ఇచ్చినట్టుగా సమాచారం తెలుస్తుంది. అక్కడ పరిస్థితిని బట్టి నిన్న కలెక్టర్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. అక్కడ మిగతా అధికారులతో సమన్వయం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఎప్పుడు ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా వారిను కన్సల్ట్ అయ్యేటువంటి విధంగా, అధికారులకు టచ్ అయ్యేటువంటి విధంగా అక్కడ ప్రత్యేకమైనటువంటి బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి cm revanth reddy కూడా ఇప్పటికే అన్ని జిల్లాల అధికారులతో కూడా సమన్వయం చేస్తున్నారు, సమీక్షలు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని, అదేవిధంగా వర్షాభావ పరిస్థితులను అంచనా వేస్తూ చేపట్టవలసినటువంటి చర్యలను కూడా ఇప్పటికీ ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో మాత్రం ఇటు వరంగల్, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో రెండు జిల్లాలలో కూడా విపరీతమైనటువంటి వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ఖమ్మంలో మున్నేరు ఉధృతి నేపథ్యంలో ఇది మరింత ఎక్కువగా పెరిగితే పరిణామాలు వేరేలాగా ఉండేలా కనిపిస్తుంది. కాబట్టి ఎగువ నుంచి వచ్చేటువంటి వరదను అంచనా వేసి దిగువకు విడుదల చేస్తున్నటువంటి వెళ్తున్నటువంటి ప్రవాహాన్ని అంచనా వేసి అప్రమత్తం చేస్తున్నారు. చూడాలి ఇది క్రమంగా తగ్గుతుందా, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ప్రస్తుతానికైతే ప్రమాదకర స్థాయిలోనే ఈ యొక్క ప్రవాహం కొనసాగుతుంది. మరి ఈరోజు సాయంత్రం వరకు దీని ప్రవాహం ఈ రకంగానే ఉంటే మరింత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ప్రవాహం తగ్గితే ఇక ఆ ముప్పు బారి నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితులు అయితే అక్కడ మనకు కనిపిస్తున్నాయి.